నమః. స్వామి శరణమయ్యప్ప. మంచి గురువుని ఎంచుకుని యాత్ర చేయాలి, దీక్ష చేయాలి అని మనం చెప్పుకున్నాం కదా. ఇక స్వాములు ఎలా ఉండాలి? మొదటిసారి మాల వేసుకునే స్వామిని మనం అందరం కన్యస్వామి అని అంటాం కదా. ఆ కన్యస్వామి నేర్చుకోవాల్సిన విషయాలు, ముందుగా తను వివాహితుడైతే భార్య అనుమతి తీసుకోవాలి. పెళ్లిగాని పిల్లాడైతే తల్లిదండ్రుల అనుమతి విధిగా తీసుకుని వాళ్ళు వెళ్ళమంటేనే, మాల వేసుకోమంటేనే వేసుకోవాలి. లేకపోతే వాళ్ళకు మాల వేసుకోవడానికి వాళ్ళకి అర్హత లేదు. మరో ముఖ్య విషయం, దురలవాట్లు మానుకోవడం కోసం శబరిమల వెళ్ళి మళ్ళీ దీక్ష అయిపోయిన తర్వాత మళ్ళీ అవే అలవాట్లు నేను కంటిన్యూ చేస్తాను అని అనుకుంటే అంతకంటే మూర్ఖత్వం ఇంకోటి లేదు. వాడు చేసిన దీక్షకి ఏ ఫలితం కూడా రాదు. అర్థమైందా? అదేవిధంగా కన్యస్వాములు కానీ ఇంకా తర్వాత స్వాములు కానీ కన్యస్వామిగా నేర్చుకున్న విషయాలు తర్వాత సంవత్సరాల్లో అవే విషయాలు నియమాలు పాటిస్తూ ఉండడానికి దీక్ష చేయాలి. కాబట్టి కానీ రెండోసారి వెళ్ళగానే నాకు కొన్ని తెలిసిపోయాయి, మూడోసారికి ఇంకా విషయాలన్నీ తెలిసిపోయాయి అని దీక్షను డైల్యూట్ చేసుకుంటూ వెళ్ళకూడదు. ఆ నియమాల్ని జీవితాంతం, కన్యస్వామిగా నేర్చుకున్న నియమాల్ని జీవితాంతం పాటించగలగాలి. అలా అయితేనే దీక్ష చేయగలగాలి. అంతేగాని ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలి. కానీ నేను పద్దెనిమిది సంవత్సరాలు వెళ్ళాను, ఇరవై సంవత్సరాలు వెళ్ళాను, నేను గురుస్వామిని, గురు గురుస్వామిని, పెద్ద స్వామిని అనే అహం ఆయనలో ఉండకూడదు. అహం లేనివాడే అయ్యప్ప అవుతాడు. నిజమే, ఒక సీనియర్ అయ్యప్ప ఉన్నాడు అంటే అతన్ని మార్గదర్శనం చేసుకుని కొంతమంది పిల్లలు జూనియర్స్ ఆయన కూడా వెళుతూ ఉంటారు, గురువుగా భావిస్తారు. కానీ ఆ గురువుగా భావించిన వాడు ఆ లక్షణాలన్నీ, నేను ఇదివరకు చెప్పిన ఆ గురు లక్షణాలన్నీ కూడా నేర్చుకుని అలా పాటించగలగాలి. సంవత్సరం అంతా కూడా ఆ మంచి నియమాలతోటి, మాల ఉన్నా లేకపోయినా మంచి నియమాలతోటి మేము ఉన్నాము అనేటటువంటి కాన్ఫిడెన్స్ వాళ్ళలో వచ్చినప్పుడు మన సంప్రదాయాన్ని, మన ధర్మాన్ని మనం ఇంకా కాపాడిన వాళ్ళం అవుతాం. ఇకపోతే కొంచెం కటువుగా ఉన్న నేను చెప్పే ఈ నియమం అందరూ పాటిస్తే అయ్యప్పకి సంతోషం, మా లాంటి గురువులకి సంతోషం. పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్న పిల్లల్ని యూనిఫామ్లో పంపిస్తాం, పంపించం మేము, నల్ల డ్రెస్లోనే పంపిస్తాం అని అంటారు. చాలా సంతోషకరమైన విషయం, ఒప్పుకుంటాను నేను. కానీ ఏ పాఠశాల అయినా ఏ కళాశాల అయినా ఆడపిల్లలు చాలామంది డ్యూటీ చేస్తున్న వాళ్ళు, టీచర్లు కానీ ఇంకో స్టాఫ్ కానీ, వాళ్ళలో ఈ కొన్ని ప్రాబ్లమ్స్, నెలసరి ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి. అది గ్రహించాలి. వాళ్ళు ఈ పిల్లాడిని ఏమని ముట్టుకోగలరు, ఏమని నిన్ను దండించగలరు, ఏమని క్లాస్ చెప్పగలరు? అయ్యప్ప అని దండం పెట్టాలా, వాడిని శిక్షించాలా?
అలాంటి బాధ వాళ్ళకి కలగనివ్వకూడదు. నిజానికి అయ్యప్ప దీక్ష అంటే కఠిన బ్రహ్మచర్యం, ఏకభుక్తం. ఆ కఠిన బ్రహ్మచర్యం అనేది చిన్నపిల్లలకి వర్తించదు. అది వాళ్ళు ఎప్పుడూ కఠిన బ్రహ్మచర్యమే. నీ ఇంట్లో నువ్వు దీక్ష తీసుకుంటున్నావు అంటే ఇంటి వాళ్ళందరూ కూడా అదే నియమాలు పాటిస్తూ ఉంటారు. వాళ్ళు కూడా సాఫ్ట్ ఫుడ్డే తీసుకుంటారు, శాకాహారమే తీసుకుంటారు, అన్నీ చేస్తారు, మంచి నియమాలే పాటిస్తారు. నువ్వు ఏది తింటే అదే నీ పిల్లాడు తింటాడు ఇంట్లో. అందుకని వాడికి దీక్ష ఏంటి? చిన్న పిల్లలకి దీక్ష ఇచ్చే ముందర దయచేసి మీరు గ్రహించవలసిన విషయం ఏమిటి అంటే, వాడు మీతో పాటు రోజు పూజ చేసుకునే అవకాశం ఇవ్వండి. ఆ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాడికి ఏదో ఆ నల్ల బట్టలో ఏవో వేసి వాడిని సంతృప్తిపరిచి నువ్వు కూడా దీక్షలో ఉన్నావురా అని చెప్పండి. అంతేగాని వాడికి ఒక్కరోజు రెండు రోజులు ముందర మాల వేసి ఇరుముడి కట్టినా కూడా అర్హత ఉంది పిల్లలకి. అందుకని అది గ్రహించండి. సమాజంలో అయ్యప్ప అంటే ఒక భయం ఉంటుంది, అయ్యో స్వామి వస్తున్నాడని చెప్పి ఆ వాళ్ళని చూడలేని వాళ్ళు, ఆ నియమాల్లో లేని వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా కొంచెం భయపడతారు, దూరంగా ఉంటారు సమాజంలో. పూర్వం నంబియార్ స్వామి లాంటి వాళ్ళు ఏం చేసేవారు? సన్నిధానం అంటే ఏదో అడవిలో ఒక దగ్గర పెట్టుకుని నలభై ఒక్క రోజులు నలభై ఎనిమిది రోజులు అయ్యప్పల్ని ఎక్కడికి వెళ్ళనిచ్చేవారు కాదు ఆ సన ఆ సన్నిధానం దాటి. కానీ ఈరోజు అలా కుదరదు. మనకి భవబంధాలు ఉన్నాయి, తర్వాత మన ఉద్యోగాలు ఉన్నాయి, మన వ్యాపారాలు ఉన్నాయి, అవన్నీ చేసుకుంటేనే మన అయ్యప్ప. అందుకని మనం అవన్నీ చేసుకుంటూ కూడా నియమంగా ఉండాలి. ఇంటికి వచ్చిన తర్వాత చక్కగా సన్నిధానానికి వచ్చిన తర్వాత ముందు మనం స్నానం చేసి బట్టలన్నీ మనం తడుపుకున్న తర్వాత మాత్రమే భగవంతుడి దగ్గరికి మనం వెళ్ళగలగాలి. అలాంటప్పుడే మన దీక్ష సార్థకం అవుతుంది. తర్వాత ఏకభుక్తం ఈ మధ్యకాలంలో చాలామంది పాటించటం లేదు. ఏదో అరవై డెబ్భై ఏళ్ళు ఉన్నవాళ్ళు ఏదో వాళ్ళకి కుదరక ఏ పండో ఫలమో ఏ టిఫినో తింటూ ఉంటే, ఈ చిన్నపిల్లలు చేయగలిగిన వాళ్ళు కూడా ఏకభుక్తం పాటించకుండా వాళ్ళు ఈ హోటల్స్లో టిఫిన్స్ తినేసి మూడు పూట్ల తిన్నవాడు అయ్యప్ప దీక్ష ఎక్కడవుతుంది? మూడు పూట్ల తింటే అయ్యప్ప దీక్ష కాదు. అతిగా తింటే మత్తు వస్తుంది, భక్తి రాదు. అందుకని సుఖంగా సంతోషంగా ఉండాలి, దీక్ష చేయాలి అంటే ఏకభుక్తం తప్పకుండా పాటించాలి. ఉదయం పూట మీరు అంతగా ఉండలేకపోతే ఏ పాలు తాగండి, మధ్యాహ్నం దాకా ఉండలేకపోతే ఒక పండు తినండి. అంతేగాని రోడ్డు పైన మనం ఆహారం తీసుకోవడం అనేది అయ్యప్ప దీక్షకి విరుద్ధం. నైవేద్యం పెట్టుకుని చక్కగా మనం ప్రసాదం తినేవాళ్ళం. రోడ్డు మీద అందరిలాగే కూర్చుని మనం ఆ టిఫిన్లు తినడం అవన్నీ కూడా మనం కరెక్ట్ కాదు. దయచేసి ఇది మంచి హృదయంతో గ్రహించండి. నేను ఎవరిని బిజినెస్ చేసేవాడు ఆ మాల వేసుకునే అతను వండుతాడు, అయినా ఏకభుక్తం పాటించాలి అంటే తప్పనిసరిగా మీరు ఒక పూట భోజనం చేసి ఒక పూట పలహారం, పళ్ళు, పాలు తీసుకోవాలి. అది కార్తీకం అయితే నత్తం ఉన్నవాళ్ళు ఉదయం ఏ పండో తీసుకుని సాయంత్రం భోజనం చేయొచ్చు. లేదంటే ఉదయం మధ్యాహ్నం భోజనం చేసి సాయంత్రం ఏ పలహారం తీసుకోవడం అది పద్ధతిగా ఉంటుంది తప్ప ఏకభుక్తం అనే నియమాన్ని మాత్రం ఎవ్వరూ మానవద్దు. దయచేసి చక్కగా దీక్ష చేయండి, అయ్యప్ప స్వామి సేవలో తరించండి. మీ ప్రోగ్రాం ప్రీ ప్లాన్డ్గా మాల వేసుకునే ముందర ఎప్పుడు మాల వేసుకోవాలి, ఎప్పుడు ఇరుముడి కట్టుకోవాలి, ఎప్పుడు వెళ్ళి రావాలి అనేది మనం అంతా ముందుగానే ఆలోచించి ప్లాన్ చేసుకున్న తర్వాతే మన దీక్ష చేసుకోవడం కరెక్ట్గా ఉంటుంది. స్వామియే శరణమయ్యప్ప.